నాలుగో రోజు మిల్క్ బాయిలర్స్ నిరసన రిలే నిరాహార దీక్ష సంఘీభావం తెలిపిన కాంగ్రెస్ నాయకులు మల్లాడి సత్తిబాబు మరియు వారి బృందం. కేంద్రపాలిత ప్రాంతమైన యానం నియోజకవర్గంలో పలు ప్రభుత్వ పాఠశాలలు సుమారు 23 సంవత్సరాలుగా మిల్క్ బాయిలర్లుగా పనిచేస్తున్న సిబ్బందికి వేతనాలు పెంచాలని కోరుతూ మంగళవారం ఆందోళన చేపట్టారు.
స్థానిక పరిపాలనాధికారి కార్యాలయం జెండా స్తంభం వద్ద రాజీవ్ గాంధీ అల్పాహార పథకం ద్వారా పనిచేస్తున్న సిబ్బంది ఆందోళన చేపట్టారు. పుదుచ్చేరి వ్యాప్తంగా వివిధ పాఠశాలలో పనిచేస్తున్న వందలాది మంది సిబ్బంది తమకు 10,000 నుంచి 18,000 వేతనాలు పెంచుతూ గత ఏడాది ప్రభుత్వం చేసిన ప్రకటన ఇప్పటికీ అమలు కాకపోవడంతో పుదుచ్చేరి వ్యాప్తంగా మిల్క్ బాయిలర్ చేపట్టిన ఆందోళనలో భాగంగా యానంలోని సిబ్బంది ఈ ఆందోళన చేపట్టారు. 18,000 వేతనాలు పెంచకపోగా పాఠశాలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, పెంచుతానన్న వేతనాలకు పలు నిబంధనలు పెట్టడం సరికాదని, తక్షణమే వేతనాలు పెంచి తమ సర్వీస్ని క్రమబద్ధీకరించి డైలీ రేట్ చేయాలని కోరుతూ డిమాండ్ చేశారు. పాఠశాలలో ఉదయం 10 గంటల వరకు విధులు నిర్వహించి అనంతరం సాయంత్రం 5 గంటల వరకు ఆందోళనలో పాల్గొన్నారు.
22లో ప్రకటించారండి. ఇప్పుడు సుమారు 18 నెలల వరకు అవుతుందండి. ఎటువంటి జీవో కూడా మాకు రాలేదు.
మీరు ఇంతకుముందు ఎప్పటి నుంచి పనిచేస్తారు? ఎంత ఈ పాలు దాంట్లో మీరు ఎంత జీతం?
ప్రజెంట్ మేము 2002లో జాయిన్ అయ్యామండి. అప్పుడు రోజు 30 రూపాయలు శాలరీ. అలాగే 2014 నుంచి కూడా 6,000 అండి. ఇప్పుడు 6,000 చేశాకండి. రూమ్ క్లీనింగ్, బాత్రూమ్ క్లీనింగ్, పాలు కాసి మొత్తం అన్నీ అప్పచెప్పారండి. ఆ తర్వాత ఒక లెటర్ వచ్చిందండి. అక్కడ నుంచి వచ్చి 10,000 చేస్తున్నాం కాబట్టి 10,000కి మొత్తం ఇవన్నీ చేయమని చెప్పారండి. స్కూల్లో డైలీ వేజర్ కానీ పర్మనెంట్ పోస్ట్ కానీ ఎవ్వరు కూడా లేరండి. ఓన్లీ మిల్క్ బాయిలర్స్కి వర్క్ అంతా ఎక్కువైపోతుంది. మార్నింగ్ 7 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు కూడా తాళాలు కూడా మేమే వేసుకోవాలండి. పర్మిషన్ కానీ అలాంటిది కూడా లేదు. సెలవు పెట్టుకుంటే మేమే ఒక మనిషిని పెట్టుకుని చేయించుకోవాలండి వర్క్. మాకు ఇంకెవరు పట్టించుకున్నా ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
23 సంవత్సరాలు.
23 సంవత్సరాలండి. మేము వెలుగులో కూడా రావట్లేదండి సార్. మా వెనకాతల వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారండి మా వల్ల.
మాకు 10,000 ఇచ్చి 3 సంవత్సరాల నుంచే 10,000 ఇస్తున్నారండి. 18,000 అని చెప్పి మాకు 10,000
10,000 ఇస్తున్నారు.
సార్.
మీరు ముందు 6,000 నుంచి 10,000 చేశారు, 10,000 నుంచి 18,000 చేశారు.
అవునండి.
చేయలేదు.
చేయలేదు, చేయాలి.
ఆ 18 చెయ్యాలి, ఈ బడ్జెట్లో నెరవేర్చాలి.
మీ బడ్జెట్లో నెరవేర్చాలని
మరి సీఎం గారు మరి ఇంతకుముందు 18,000 ఇస్తానని మరి మీకు
మాట ఇచ్చారు,
మాట ఇచ్చారండి.
జీవో ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదండి జీవో.
అది అమలు.
మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళకి ఈ పాలు డ్యూటీలో ఉన్న వాళ్ళకి 22 సంవత్సరాలుగా వీళ్ళు 2,000 నుంచి 1,800 నుంచి 4,000 కాడి నుంచి 6,000 కాడి నుంచి కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. 10,000 ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు. ఏదైతే మన రాష్ట్ర సీఎం రంగస్వామి గారు చెప్పడం జరిగిందో దాన్ని జీవో రూపంగా తీసుకొచ్చి దీన్ని మారన్ గారు అక్కడ ప్రెసిడెంట్గా ఉండి 4 రీజన్లో మహే, కారైకల్, పాండిచేరి, యానం టెంట్లేసి వీళ్ళు ఈ విధంగా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఫుల్ మద్దస్తుగా మా ఎంపీ గారితో, కాంగ్రెస్ పార్టీ మా ఎంపీ గారితో మాట్లాడి ఆ మారన్ గారితో కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ అంతా కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే ఎన్ఆర్ గవర్నమెంట్ ఉందో సీఎం గారు రంగస్వామి గారు దీన్ని వెంటనే తీసుకుని ఈ 4 ఫేసులు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి న్యాయమైన 18,000 జీవో తెచ్చి ఇచ్చి వెంటనే వీళ్ళని లేపాలని మేము డిమాండ్ చేసి మేము మద్దతు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ఎంపీ గారిని కూడా ఓ లెటర్ తీసుకుని అన్నీ ఎక్కడైతే 4 స్టేట్లో ఉన్నారో మా కాంగ్రెస్ పార్టీ ఎవరెవరైతే ఉన్నారో అక్కడ వెళ్ళి ఆ శిథిలాలకు వెళ్ళి వాళ్ళని అంతా కూడా సపోర్ట్ చేస్తారు. మేము కూడా ఇక్కడ మేము సపోర్ట్ చేస్తున్నాం యానంలో కూడా. వీళ్ళు వచ్చేదాకా కూడా మేము ఫుల్గా సపోర్ట్ చేసి మేము కూడా ఈ త్వరలో పాండిచేరి ఎంపీ గారి దగ్గరికి బయలుదేరుతూ ఉన్నాం. ఈ డిమాండ్ని ఇంకా 4, 5, 10 డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్ కూడా మేము ఆయన దృష్టికి తీసుకెళ్తాం. త్వరలో ఒక 1 వీక్లో ముందే మేము 4-5 రోజుల్లో కూడా మేము వీళ్ళ డిమాండ్ కూడా మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా వచ్చేదాకా కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము.